ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశ మందిరం నూతనంగా నిర్మించబడి ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి nellore పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మేయర్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే nellore జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారికి, ఆత్మకూరు నియోజకవర్గ ఎన్నికల్ని సజావుగా నిర్వహించడానికి రేపటి విజయలక్ష్మిని అందుకోవడానికి నాతోటి కలిసి నన్ను ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీ కంభం విజయరామరెడ్డి గారు, అలాగే శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మారెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు ఆనం రంగమయ్య రెడ్డి గారు, ఆనం శుభకర్ రెడ్డి గారు, కొండ్రెడ్డి ఆనం కైవల్యారెడ్డి గారు, అలాగే అనేక మంది ఇక్కడ ఈ సమావేశ మందిరంలో పాల్గొంటున్నటువంటి ఆప్తులకు, ఆత్మీయ అభిమానులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క సమావేశ మందిరం ఈరోజు కొత్తగా నిర్మించబడి ప్రారంభించుకున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క సమావేశ మందిరానికి పెద్దలందరి యొక్క అనుమతితో సమావేశ మందిరానికి ఆనం వివేక సమావేశ మందిరం అని చెప్పి నామకరణం చేస్తున్నాం.
అనేక సందర్భాల్లో గడిచిన 4 దశాబ్దాలుగా రాజకీయంగా తోడుగా నీడగా ఉండి నన్ను ముందుకు నడిపించినటువంటి మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారి పేరుని ఈ సమావేశ మందిరానికి పెట్టుకోవడం ఇది మా అందరికీ కూడా, మరి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా సంతృప్తినిస్తుంది. మొట్టమొదటి ఎన్నిక ఇది. ఆయన లేకుండా నేను ఎన్నికలు చేయడం. ఇప్పటి వరకు ఈ 4 దశాబ్దాల్లో 1982లో మొదలుపెట్టాను ప్రత్యక్ష రాజకీయాలు. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నిక మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారు లేకుండా నేను ఎన్నిక చేయడం. ఆయనే బహుశా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ నాకు అన్నలుగా పంపించాడు. నాకు ఈ ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి అందరూ కలిసి వివేకానంద రూపంలో నాకు తోడుగా నిలిచారని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని ఇక్కడ మొదటి ఈ సమావేశ మందిరంలో, ఆనం వివేక సమావేశ మందిరంలో మొదటి పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఈ యొక్క నూతన సమావేశ మందిరంలో తొలి పాత్రికేయ మిత్రుల సమావేశం నిర్వహించుకుంటున్నాం మేమందరం. నిన్న మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి కూడా, ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం, ఎన్నికలకు ముందు అసలు ఈ ఎన్నికల్లో సజావుగా నిర్వహించడానికి మాకు చాలామంది అధికారులు సహకరించలేదు, కొద్దిమంది మాత్రమే సహకరించారు. అధికారులుగా ఎన్నికల నిర్వహణలో పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన, అన్ని పార్టీలని సమానంగా చూడాల్సినటువంటి జిల్లా అధికార యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ము కాసింది అని చెప్పడానికి మేమేమి వెనకడుగు వేయడం లేదు. ఉదాహరణకి చెప్పాలి అంటే ఆత్మకూరు నియోజకవర్గంలో నేను అన్ని బూతులు తిరిగాను. నాతో పాటి కొంబి లక్ష్మీనాయుడు గారు మాజీ శాసనసభ్యులు విజయరామరెడ్డి గారు, అలాగే పెద్దలు రవీంద్రారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు అందరం కలిసి తిరిగాం. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కూడా ఆర్ముడ్ పోలీస్ కనిపించినటువంటి దాఖలాలు లేవు. మరీ ముఖ్యంగా మర్రిపాడు మండలం అంటేనే సార్వత్రిక ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఉంది. nellore జిల్లాలో నాటు బాంబుల్ని విసురుకున్న, ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసిన పరిస్థితి ఈ జిల్లాలో మొదలైంది. కొద్ది కాలం నడిచింది. కేవలం గతంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న మర్రిపాడు మండలం, ఉదయగిరి ప్రాంతాల్లోనే జరిగింది. దాదాపుగా బూత్ నెంబర్ 1 నుంచి 10 వరకు నాకు ఎన్నికల సరళిని గమనిస్తూ మేము పోయేటప్పుడు మర్రిపాడు మండలానికి సంబంధించినటువంటి మా నాయకుడు బ్రహ్మారెడ్డి గారు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. 1 నుంచి 10 వరకు క్రిటికల్ బూత్స్ అని లిస్ట్ ఇచ్చాము. ఎన్నికల కమిషన్కి ఇచ్చాం, మా ఆర్ఓకి ఇచ్చాం, జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి, డిఐజీకి పంపడం జరిగింది. కానీ ఎక్కడ కూడా సాధారణ కానిస్టేబుల్ కూడా లేరు. అక్కడ ఉన్నది ప్రతి బూత్కి ఒక మహిళా కానిస్టేబుల్, ఒక ఎన్సీసీ క్యాడెట్ ఉన్నారు. నాటు బాంబుల సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక మహిళా కానిస్టేబుల్ని పెట్టి, ఒక ఎన్సీసీ క్యాడెట్ని పెట్టి ఎన్నికలు జరిపారు అని అంటేనే ఈ జిల్లా అధికార యంత్రాంగం ఎవరి వైపు కొమ్ము కాశారో అర్థమవుతుంది. అప్పటికప్పుడు నాకు సమాచారం వాళ్ళు ఇవ్వగానే గుంటూరు రేంజ్ డిఐజీ గారికి, ఈ జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ అధికారి అయిన జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఆత్మకూరు రిటర్నింగ్ అధికారికి ఆన్లైన్లో మెసేజ్లు పెట్టాం. అన్నీ చేస్తే చివరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి కొన్ని బూతులు పోలింగ్ మేము నిలపదలుచుకున్నాము, ఇక్కడ న్యాయం జరగడం లేదు, అక్రమం జరుగుతూ ఉంది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు అని చెప్పి గట్టిగా ఫోన్లో నిలదీస్తే అప్పటికప్పుడు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న ఒక స్పెషల్ స్క్వాడ్ని ఆ 10 బూతులు పర్యవేక్షణకు పంపడం జరిగింది. మేము చెప్పిన దాంట్లో అవాస్తవాలు ఎక్కడా లేవు. అడిషనల్ ఎస్పీ గారు ఈ 10 బూతుల్లో ఒక బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సతీమణి ఒక బూత్లో తిష్ట వేసి నా కొడుకు ఓటేయండి అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేసే పరిస్థితి అక్కడ కనపడింది. బయట ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అడిషనల్ ఎస్పీ కంప్లైంట్ చేస్తే అప్పుడు అడిషనల్ ఎస్పీ బూత్లో పోయి చూసి మీరు ఏజెంటా అని అడిగితే కాదన్నారు. ఓటేస్తున్నారా అంటే లేదన్నారు. మరి బూత్లో ఎందుకున్నారని చెప్పి అప్పటికప్పుడు అడిగి మీరు బయటకు వెళ్ళండి అంటే బయటకు వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ 10 బూతుల్లో వాళ్ళు ఎన్నికలు నిర్వహించడానికి ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం వాళ్ళకి వత్తాసు పలికింది అని చెప్పడానికి మహిళా కానిస్టేబుల్ని, ఎన్సీసీ క్యాడెట్ని క్రిటికల్ బూత్స్లో పెట్టడంలోనే అర్థమవుతాం. ఆ తర్వాత నుంచి మేము అప్రమత్తమయ్యాం. అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, మాజీ శాసనసభ్యులు అంటే ప్రస్తుత శాసనసభ్యులు ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, ఇతర స్థానిక నాయకులు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ మెసేజ్లు పంపిస్తూ ఉండడంతో అక్కడ పోలింగ్ అధికారులు కూడా ఊపిరి పీల్చుకొని సజావుగా ఎన్నికలు సాయంత్రం వరకు నిర్వహించారు. మీకు ఒకటే ఉదాహరణ, 1 నుంచి 10 వరకు బూతుల్లో కనీసం గత ఎన్నికలతో పోలిస్తే చివరి దాంట్లో 5% ఓట్లు మిగిల్చేవాళ్ళు. మొత్తం బ్యాలెట్లన్నీ కూడా పూర్తి చేసుకునేవాళ్ళు. ఎవరు అడగడానికి లేదు అక్కడ. ఎవరైనా ప్రశ్నించడానికి పోతే అధికారులు సహకరించేవాళ్ళు కాదు. కానీ ఈ దఫా తెలుగుదేశం పార్టీ నాయకులు అటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ఇటు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ వీళ్ళు అప్రమత్తమై మా ఏజెంట్లని పూర్తిగా అప్రమత్తం చేసి ఎన్నికను మేము పూర్తి స్థాయిలో నిర్వహించాం. కాబట్టి ప్రతి బూత్లో 150, 200 నుంచి 300 వరకు ఓట్లు చివరిలో వాళ్ళు వేసుకునే ఓట్లు మిగిలిపోయాయి. ఇంచుమించుగా 10 బూతుల్లోనే 2500 నుంచి 3000 ఓట్లు పోల్ కాకుండా నిలబడిపోయాయి. అంటే ప్రతి ఎన్నికల్లో ఈ ఓట్లన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ దఫా కాకుండా అడ్డుకోగలిగాము. సమర్థవంతంగా మా పార్టీ నాయకత్వం, మా పార్టీ క్యాడర్ నిలపగలిగింది. అలాంటి పరిస్థితి ఆ మండలంలో జరిగింది. దీనికి అందరికీ కారణం సరైనటువంటి రక్షణ లేకపోవడమే అధికారికంగా. ఇవాళ మాకు మేమే రక్షకులుగా తయారయ్యాం. అనేక ప్రాంతాల్లో చేజర్ల మండలం అంతా కొమ్మి లక్ష్మీనాయుడు గారు పర్యవేక్షించారు. అలాగే విజయరామరెడ్డి గారు ఉదయగిరి చూస్తూ ఆయన మర్రిపాడు మండలం కూడా చూస్తూ వచ్చారు. మధ్యలో మర్రిపాడు మండలం అయితే ప్రత్యేకంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేకపాటి శాంతమ్మ గారు, బ్రహ్మారెడ్డి గారు వీళ్ళు పర్యవేక్షించారు. ఆత్మకూరు రూరల్ అలాగే సంఘం, ఇవి రెండు మా పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అయిన గిరినాయుడు గారు పర్యవేక్షించారు. అలాగే మాకు ఎప్పుడూ అండగా ఉండి తోడుగా నడిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రిప్రజెంటేటివ్గా మా నియోజకవర్గంలో స్థానికుడైనటువంటి మా రవీందర్ రెడ్డి గారు, ఆయన కూడా ఏఎస్పేట మండలాన్ని పూర్తిగా పర్యవేక్షించారు. నేను ఆత్మకూరు రూరల్, ఆత్మకూరు సిటీ ఎక్కువగా చూడడం జరిగింది. మా మాజీ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు శ్రీ ధనంజయ రెడ్డి గారు, మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు, ఆయన అనంతసాగరం మండలం. ఇట్లా ఎక్కడికక్కడ సీనియర్ నాయకులందరూ ఒక్కొక్క మండలాన్ని పర్యవేక్షించబట్టి వాళ్ళు చివరిలో దౌర్జన్యంగానో లేకుంటే అధికారుల్ని లోబరుచుకునో చేసేటువంటి ఆ విధానం ఈసారి జరగలేదు. జరగకపోవడంతో దాదాపుగా మొత్తం నియోజకవర్గం మీద 9,000 నుంచి 10,000 ఓట్లు నిలిచిపోయాయి. ఇది నిలిచిపోయేటువంటి ఓట్లు, ఓటర్లు లేరు, ఓటర్లు రాలేదు, వచ్చిన ఓట్లన్నీ పోలయ్యాయి. కానీ దౌర్జన్యంగా జరిగేటువంటి వాతావరణం ఈసారి అధికార యంత్రాంగం సహకరించలేదు, కానీ బయట వైపు మా పార్టీ యంత్రాంగం పటిష్టంగా పనిచేయబట్టే మేము దాన్ని అరాచకాన్ని అడ్డుకోగలిగాం. పోలింగ్ బూతుల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం మాత్రం పూర్తిగా రెండు వర్గాలకి సమంగా పనిచేశారు. ఎవరు ఓటర్ అని నిజమైన ఓటర్ ఎవరు వచ్చినా వాళ్ళకి ఓటు ఇవ్వడం, ఓటు చేయించడం చేశారు. ఈ విధమైనటువంటి ఓటింగ్ సరళి మొన్న జరిగింది.